చంద్రబాబు నాయుడు గారు ఓడిస్తాడట ఆయనకు ఒక సొంత పుత్రుడు కూడా ఉన్నాడు సొంతపుత్రుడు దత్తపుత్రుడు కలిసి ఓడిస్తాడట ఒక్కరే రాలాడంటు పవన్ కళ్యాణ్ ఇవాళ నా ఎన్నికలైన మరుసటి రోజునే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు ఈసారి వాళ్ళిద్దరు కలిసే వస్తారా రెడీ కూడా చెప్ప నేను నా ప్రెస్ మీడియన్ చూడండి నాలుగు సంవత్సరాల క్రితం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే చెప్పాడు అన్నా మీరు చెప్పండి ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసే వస్తారు అయినా కలిసి జగన్ జగన్మోహన్ రెడ్డి ఆయన జైన్ దగ్గర చంద్రబాబు జైల్లో పెట్టడం మేము కలిసి వస్తాం జైల్లో పెట్టినా కలిసి వచ్చేవాళ్ళు పెట్టకపోయినా కలిసి వచ్చేవాళ్ళు మీరు కలిసి రావాలనేటువంటి ఉద్దేశంతోనే రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులని మనం చేస్తున్నా మీరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా మిమ్మల్ని విడివిడిగా అయినా కలిసి వచ్చిన తుక్కు తుక్కుగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడించి మళ్ళా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తారని మనం చేస్తున్నాం ధైర్యంగా చెప్తున్నారంటే ఎస్ ధైర్యంగా చెప్తున్నా ఎందుకంటే చిత్తశుద్ధిగా పరిపాలన చేశాం ఎక్కడ అవినీతి లేకోకుండా పరిపాలన చేశాం బటన్ దక్కితే రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మీ అకౌంట్స్ లో పడ్డాన్ని మనం చేస్తున్నాం ఒక్క మాట ఆలోచన చేయండి కరోనా వచ్చింది చిన్నది భయంకరమైంది నేను ఊహించలేదు కరోనా వస్తే వచ్చి విడించడానికి చచ్చిపోతున్నాను దాన్ని మూతి గుడ్డ కట్టుకున్నారు ఇంట్లో నుంచి బయటకు వచ్చే పని లేదు చుట్టాలు లేరు పక్కాలు లేరు తండ్రి చనిపోతే కొడుకు పారయడానికి భయపడి పారిపోయినటువంటి సందర్భాలు అట్టుకుంటే నేను కూడా చచ్చిపోతాననేటువంటి భావన శవాలు గుట్టలు గుట్టలుగా పడ్డాయి కొన్ని దేశాలైతే శ్రదమైపోయాయి కొన్ని రాష్ట్రాలకు ఆదాయం తగ్గింది భారతదేశానికి కూడా ఆదాయం తగ్గింది ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఆదాయం తగ్గింది పూజేసాడో ఫొప్పు చేసాడో మీ జగనన్న వటం నొక్కటం మాత్రం ఆపలేదని ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నా ఆ రేదు వటం నొక్కటం ఆపితే ఉద్దాపూకిశ యొక పోతే అమ్మఒడి యొక పోతే రైతు బరోసా యొక పోతే మూతికి గుడ్డట్టు అలాంటి చిత్తశుద్ధిగా పరిపాలన చేసినటువంటి ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఓడిస్తారంట మనం చూస్తూ ఊరుకుంటామంట ఆలోచన చేయమని మనవే చేస్తున్నాం రేపు కూతవేడు దూరంలోనే వస్తుంది ఎన్నికల సంగ్రామం జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధంగా ఉన్నాం మీ అందరి ఆశీస్సులతో మళ్ళా మీ అందరూ నేను మనవి చేస్తున్నా పేద రాజ్యం కోసం పెత్తందారుల పెత్తనం పోవాలంటే మళ్ళా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో గెలవటం కాదు మా ఉద్దేశం నూట డెబ్బై ఐదు సీట్లు కొత్తాలి పవన్ కళ్యాణ్ రెండు చోట్ల నిలబడ్డా మూడు చోట్ల నిలబడ్డా తుక్కు తుక్కుగా ఓడిపోవాలి చివరికి ఎవరైనా పాదయాత్ర చేశాడు తప్పు లోకేష్ ఎక్కడ పోటీ చేసినా ఓడగొట్టాలి చంద్రబాబు కుప్పంలో సైతం తుక్కు తుక్కుగా వరగొట్టి నూట డెబ్బై ఐదు సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వెగలేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడంలో మీ అందరూ భాగస్వాములు కావాలని మనం చేస్తున్నా ఈ